మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ మన దేశానికి చేసిన సేవలు ఎప్పటికీ చిరస్మరణీయమని మహేశ్వరం మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి మహేశ్వరం నియోజకవర్గ మీర్పేట్ చౌరస్తాలోని దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహేశ్వరం మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి మరియు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి. ఈ సందర్భంగా తీగల కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడుతూ ఇందిరాగాంధీ మరణానంతరం అంత్య అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రధాని బాధ్యతలు చేపట్టి అనతి కాలంలోనే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మన దేశానికి అభివృద్ధి బాటలో నడిపిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు మరియు హైదరాబాద్ లో అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేయడానికి మూల కారణమైన హైదరాబాద్ విశ్వనగరంగా మారిందని, దానికి ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఆశయ సాధన అనుకూలంగానే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోని తెల ఆదర్శ రాష్ట్రంగా ముందుకు సాగడానికి మనందరం కలిసి నడవాలని తీగల కృష్ణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు చల్లా బాలరెడ్డి, శ్రీశైలం బాలమణి, మాజీ సర్పంచ్ పల్లె పాండుగౌడ్, సీనియర్ నాయకులు సిద్ధాల దసరా, సురేందర్ రెడ్డి, పల్లె జంగయ్య, మాల మూల హనుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.